ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం నవంబర్ 24వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం మానసికంగా అంతగా మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ జీవితంలో చాలా పెద్ద నిర్ణయాలు తీసుకొని కొంచెం గందరగోళంలో కనిపిస్తారు. ఇది మీ మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. అలాగే ఈ వారం మీరు మంచి లాభాల్ని ఆర్జించవచ్చు. దీనివల్ల మీరు మీ లాభాల్లో ఎక్కువ భాగాన్ని కూడగట్టుకోగలుగుతారు. ఈ అదనపు డబ్బును రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ లేదా భూమి ఆస్తిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీ భవిష్యత్తును కూడా భద్రపరచవచ్చు. ఇంకా కొంతమందికి కుటుంబంలో కొత్త అతిథి రాక వేడుకలు మరియు ఆనందాన్ని తెస్తుంది. ఇది ఇంట్లో కొత్త వంటల్ని సృష్టిస్తుంది మరియు అదే సమయంలో చాలా కాలం తర్వాత మీరు మొత్తం కుటుంబంతో కలిసి కూర్చొని గడపడానికి కూడా అవకాశం లభిస్తుంది. అలాగే విదేశాలకి సంబంధించిన వ్యాపారం చేసే వ్యక్తులు తమ కెరీర్లో కొన్ని చట్టపరమైన ఇబ్బందుల వల్ల ఇబ్బంది పడవచ్చు. కాబట్టి మీ పత్రాల్ని మొదటి నుండి సిద్ధంగా ఉంచడం ద్వారా మీరు మిమ్మల్ని అనేక విధాలుగా రక్షించుకోవచ్చు. ఇంకా ఈ వారం దూర విద్య కోసం విదేశాలకి వెళ్లాలనుకునే విద్యార్థుల ప్రత్యేక ఉద్యమం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ దిశలో ప్రయత్నిస్తుంటే మీరు మీ ప్రయత్నాల్ని కొనసాగించాలి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా విజయం పొందుతారు. అలాగే మీ జీవిత భాగస్వామి గతంలో చెప్పిన ఏదైనా అబద్ధం ఈ వారం మీ వద్దకు రావడం ద్వారా మీరు బాధపడవచ్చు. మీ వివాహ జీవితంలో ప్రతికూలత కూడా ఉంటుంది. శని 60 ఇంట్లో ఉంచడం వల్ల ఈ వారం మీరు మంచి లాభాల్ని పొందుతారు. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు నారాయణీయం జపించండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 24వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.